Hello viewers, అందరికీ నమస్కారం. నేను మీ doctor Himabindu Namala from Suvidha for Women. As this September is a P C O D awareness month, so సిరీస్లో భాగంగా ఈరోజు మనం డైట్, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు, ఆహార నియమాలతో పాటు ఇంకా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మాట్లాడదాం. పీసీఓడి వచ్చిన వాళ్ళకి ఎలాంటి డైట్ అవసరము, ఎలాంటి డైట్ తీసుకోకూడదు, diet which is required and ఎలా and A type of diet అవసరము అనే దాన్ని డిస్కస్ చేయాలి అనుకుంటే, ఫస్ట్ మనం తినే టైమింగ్స్ అనేటివి చాలా important. Early dinners before six thirty, దానివల్ల చాలా వరకు చాలా మంది వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఈచ్ సర్వింగ్లో మీరు కావాలనుకున్న దాంట్లో ఓన్లీ హాఫ్ మాత్రమే సర్వ్ చేసుకోండి. And next thing is that మీరు స్టమక్లో అట్లీస్ట్ ఇంకో వన్ ఫోర్త్ పోర్షన్ని ఎంటీ పెట్టుకోవాలి. అండ్ ఫుడ్ తీసుకున్న తర్వాత ఇమీడియట్గా రెస్ట్ అవ్వద్దు. అండ్ అట్లీస్ట్ ఒక brisk walk, fifteen to twenty minutes brisk walk అనేది అవసరం. నెక్స్ట్, ఏ ఫుడ్స్ తినాలి అంటే ప్రిఫర్డ్ మిల్లెట్ బేస్డ్ లేకపోతే ప్రోటీన్ బేస్డ్ ఫుడ్స్. అంటే అవి ఏంటి, ఇండియన్ డైట్లో ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మిల్లెట్ బేస్డ్, లేకపోతే ఏ ఫుడ్స్ తీసుకుంటే ప్రోటీన్ బేస్డ్ అని అంటాం. జస్ట్ లైక్ ఒక శాంపుల్ డైట్ ప్లాన్ అనేది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే మీరు బ్రేక్ఫాస్ట్లో ఫ్యూ ఆప్షన్స్ చెప్తాను. ఒకటి శనగపిండి చీలా కానీ, లేదంటే మీరు కాబులీ చనా ఆర్ శనగలతో ఆటాలాగా చేసుకొని దాంతో కూడా దోశ ఆర్ అడైలాగా చేసుకోవచ్చు. And next option is if మీరు ఎగ్స్ తిన తినే వాళ్ళైతేనేమో two eggs with multiple green leafy vegetables add చేసుకొని, టొమాటోస్ యాడ్ చేసుకొని ఆ ఆమ్లెట్ని ఫ్లఫీగా చేసుకోవచ్చు. But reduce the portion of oil, తక్కువ ఆయిల్ తీసుకొని దాంతో ఆమ్లెట్స్ వేసుకోవచ్చు. సో ఇవన్నీ ఏంటంటే హై ప్రోటీన్ డైట్స్ లాగా ఆర్ మన బ్రేక్ఫాస్ట్ మెనూలో మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫుడ్స్ తిన్నప్పుడు కంపల్సరీ ఫ్రూట్స్ని మళ్ళీ యాడ్ చేసుకోకూడదు. బ్రేక్ఫాస్ట్ మెనూ అయిపోయిన తర్వాత మధ్యలో ఆకలేసినప్పుడు ఎప్పుడైనా ఫ్రూట్ యాడ్ చేసుకోండి. రెండు కలిపి తినకూడదు, ఎందుకంటే మనం ఇస్తున్న క్యాలరీస్ అట్ బ్రేక్ఫాస్ట్ ఇవి సరిపోతాయి. మనం చెప్పిన ఆమ్లెట్సే కానీ, చీలానే కానీ, ఆర్ ఎల్స్ బ్యాటర్ విత్ శనగపిండి, kabuli chana or these things will help you. Next thing ఏంటి అంటే మిడ్ డే స్నాక్. ఈ స్నాక్లో మీరు pumpkin seeds, flax seeds, sunflower seeds mix చేసుకున్న కొన్ని సీడ్స్, ఒక ఫిస్ట్ ఫుల్ ఆఫ్ సీడ్స్ని డివైడ్ చేసుకోండి టూ స్నాక్స్ లాగా, mid day snack and evening snack. ఒక మిడ్ డే స్నాక్లో ఈ సీడ్స్తో పాటు you can add few things like cranberry dry fruits కానీ, లేకపోతే అక్రూట్ కానీ, or else few berries, blueberries or blackberries, that is fine. అంటే ఎక్కువ షుగర్ కన్సంప్షన్ లేకుండా చూసుకోవాలి. మీరు ఫస్ట్ మీ ఫస్ట్ మిడ్ డే స్నాక్లో one or two berries or one or two cranberries is enough. Next ఏంటి అంటే మీ లంచ్ టైం. లంచ్ టైంకి వచ్చేసరికి మీ ప్లేట్‌లో half portion compulsory vegetable salad ఉండాలి. వెజిటబుల్ సలాడ్ అంటే ఏంటి? ఐదర్ మీరు క్యారెట్స్, కీరా, బీట్రూటే కానీ దాంతో పాటు లెట్యూస్ are Chinese cabbage కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా వేరే ఏమైనా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఫ్రెష్‌గా వాష్ చేసుకొని మింట్ పుదీనానే కానీ లేకపోతే ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకొని first finish off green leafy vegetable portion and salad portion. దాని తర్వాత రైస్‌ని ఎక్కువ ఫ్రీక్వెంట్‌గా తీసుకోకుండా వీక్‌లో త్రీ టైమ్స్ రైస్ తీసుకోండి. Out of twenty one meal only three times consume rice. Rest of the times ఏం చేయాలి? కడుపు ఎలా ఫిల్లింగ్‌గా పెట్టుకోవాలి అంటే either you can prefer kabuli chana or normal శనగలే కావచ్చు, లేకపోతే బొబ్బర్లు ఇలాంటివి హై ప్రోటీన్ ఫుడ్స్‌ని బిఫోర్ డే నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఆహ్, కుక్కర్‌లో బాయిల్ చేసుకొని దాంట్లో లిటిల్ ఆహ్, లైక్ చాలా తక్కువ ఆయిల్‌తో దాన్ని పోపు చేసుకొని దాన్ని ఒక అరౌండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అది ప్రిఫ్ అది తీసుకోవచ్చు. మేజర్ ఆహ్, రైస్ ప్లేస్‌లో ఆల్టర్‌నేటివ్ లాగా. And a bowl of curry or dal and dairy products చాలామంది అవాయిడ్ చేయమని చెప్తారు. మీరు మీకొచ్చే సోర్స్ మీద కాన్ఫిడెన్స్ ఉన్నట్టయితే ఆ పర్టిక్యులర్ బఫెలోస్ వీటికి నుంచి వీటికి హార్మోన్స్ ఎలాంటివి ఇవ్వకుండా గనక మీకు మిల్క్ వచ్చేది అని కాన్ఫిడెన్స్ ఉంటే డెఫినిట్‌గా కొంచెం కర్డ్‌ని ఆహ్, ఆహ్, అంత థిక్ కర్డ్ కాకుండా మలై తీసేసి ఆ కర్డ్ వాడుకోవచ్చు. సో, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న లంచ్ టైమ్ ఆహ్, ఏదైతే మీల్ ప్యాటర్న్ ఉందో దాంట్లో మనకి ఫైబర్ ఉంది, ప్రోటీన్ ఉంది అండ్ వెజిటబుల్స్ అన్ని రకాల వెజిటబుల్ కర్రీస్ కూడా మనం తీసుకుంటాం కాబట్టి మీకు స్టమక్ ఫిల్లింగ్‌గా ఉంటుంది. అండ్ ఇంకొక next four or five hours వరకు ఆకలనేది వేయదు. దీంతో పాటు మనం మిడ్ అంటే ఈవినింగ్ స్నాక్‌లో again we can prefer dry fruits with ఈ ఫ్లాక్స్ సీడ్స్, సన్‌ఫ్లవర్ సీడ్స్ ఇవే కానీ లేదనుకుంటే మీరు ఆహ్, ఈ కాబూలీ చనా వీటితో బాయిల్ చేసుకున్న వాటితో జస్ట్ దాన్ని మ్యాష్ చేసేసి you can have also include some vegetable green leafy vegetables and make patties or tikkis with very less oil. So, ఇవి కూడా చాలా హెల్తీ. నెక్స్ట్ నైట్ డిన్నర్ పోర్షన్‌కొచ్చేసరికి సిక్స్ థర్టీ కల్లా మీరు డిన్నర్ చేయండి. Same pattern again first fifty percent portion of your plate must be filled with salads. Vegetable salad consume చేసిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి either you can have jowar roti, two jowar roti with one bowl of curry or dal. లేదు అనుకుంటే జవార్ దోస. దోసెస్ ప్రిఫర్ చేసినప్పుడు మీరు పల్లీ చట్నీస్ కాకుండా రోటీ చట్నీస్ ప్రిఫర్ చేయండి. దానివల్ల ఏంటంటే ఎక్స్‌ట్రా క్యాలరీస్ అనేటివి మనం కట్ డౌన్ చేస్తాం. పల్లీల్లో ఉండే ఎక్స్‌ట్రా క్యాలరీసే కాకుండా ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ క్యాలరీస్ కన్సంప్షన్ ఉండదు.
ఇంకా అదర్ ఆప్షన్స్ ఏంటి? ఒకవేళ మాకు ఫుడ్ క్రేవింగ్, రైస్ క్రేవింగ్ ఎక్కువ వచ్చినప్పుడు మేము ఏం చేయాలి అని చాలామంది అడుగుతారు. దాంట్లో I suggest them to go for millets. మిల్లెట్స్‌లో మీకు కొర్రలు గానీ, సామలు గానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం రైస్‌కి నియర్‌గా ఉంటాయి. సేమ్ లైక్ రైస్ మీరు దాన్ని కుక్ చేసుకోవచ్చు. One bowl of millets with same again first vegetable సలాడ్‌తో start చేస్తారు. Millets with any curry or some sambar, vegetable sambar and raita will help you to fill your stomach. And early dinner six thirty కల్లా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ డిన్నర్ ఫినిష్ చేయండి. So that next day breakfast again at nine thirty or ten. So మీకు తెలియకుండానే ఒక ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ టైం అనేది మీరు కంప్లీట్ చేస్తారు, మీరు ఎర్లీ డిన్నర్ కనుక తీసుకున్నట్టయితే. అండ్ మీరు డిన్నర్ ఫోర్ తిన్నప్పటి నుంచి మీరు నిద్రపోయే సమయం వరకు ఆల్మోస్ట్ ఒక three to four hours time పడుతుంది కాబట్టి, సో మీరు తిన్న ఫుడ్ అంతా కంప్లీట్గా డైజెస్ట్ అవుతుంది. అండ్ మీకు స్లీప్ అనేది కూడా సౌండ్ స్లీప్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్ పీసీఓడికి. సో మీరు తినే డైట్ని బట్టి మీకు స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి కొన్నిసార్లు జరిగే అవకాశం ఉంటుంది. మోర్ స్పైసీ ఫుడ్స్ తిన్నా, ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్స్ తిన్నప్పుడు మీరు ఇమీడియట్గా పడుకున్నా కానీ నిద్ర రాదు. అందుకని అట్లీస్ట్ బై సిక్స్ థర్టీ కనుక మీరు డిన్నర్ ఫినిష్ చేసినట్టయితే మీకు సౌండ్ స్లీప్ ఉంటుంది. సో ఈరోజు నేను డిస్కస్ చేసిన మీ పీసీఓడి డైట్ ప్యాటర్న్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.